అంటే అమెరికా ఎంత స్థాయిలో ఈరోజు ఎందుకుంది? అమెరికా మనలాంటి దేశాలను దోచుకుంటుంది కాబట్టి, ఈ దోచుకున్న సొమ్ముని అక్కడ తీసుకెళ్లి ఖర్చు పెడుతుంది కాబట్టి ఆ స్థాయిలో ఉంది. ఈ సామ్రాజ్యవాద దేశాలని ఇంతకుముందు భారతదేశం, చైనా, ఇండోనేషియా, మలేషియా, బంగ్లాదేశ్, ఇప్పుడు ఏ అయితే దేశాలని చెప్పుకుంటున్నాం, ఈ దేశాలన్నింటినీ దోచుకొని అక్కడ సంపదను తీసుకెళ్లి, బంగారాన్ని తీసుకెళ్లి లక్షల మంది కోట్ల మందిని చంపి, లాటిన్ అమెరికాలో అయితే లక్షల మందిని చంపేశారు, సమూలంగా చంపేశారు. అక్కడ రెడ్ ఇండియన్స్ అని ఉంటారు. రెడ్ ఇండియన్స్ అని అంటే వాళ్ళు ఇండియా అనుకున్నారు మొదట. అమెరికా నుంచి అక్కడికి పోయిన వాళ్ళు, యూరోప్ నుంచి పోయిన వాళ్ళు, వాళ్ళు ఇండియన్స్ అనుకున్నారు. అందుకని ఎర్రగా ఉన్నారు ఇండియన్స్, అందుకని రెడ్ ఇండియన్స్ అని పెట్టారు. మొత్తం రెడ్ ఇండియన్స్లో అమెరికాలో ఉండే ఆ జాతి జాతిని చంపేసేసారు. ఇక్కడ నుంచి వెళ్ళి తెల్లల వాళ్ళు, ఇప్పుడు అమెరికాలో ఉన్న వాళ్ళు అమెరికాలో వాళ్ళు కాదు, ఐరోపా నుంచి ఎక్కడి నుంచి పోయిన వాళ్ళు. ఆస్ట్రేలియాలో కూడా వీళ్ళు వెళ్ళారు. ఆస్ట్రేలియాలో కూడా అక్కడ ఉన్న ప్రజలందరినీ చంపేసి ఆ భూములన్నింటినీ ఆక్రమించుకున్నారు. బ్రిటిష్ వాడు ఈ దేశానికి వచ్చి ఇక్కడ రాజులందరినీ తొలగించేసి ఈ దేశాన్ని ఆక్రమించి ఎట్ట పరిపాలన చేశారో, ప్రపంచాన్ని అంతటిని అట్ట దోచుకొని బంగారాన్ని, గనుల్ని, వనరుల్ని, పంటల్ని వీటన్నిటిని దోచుకుపోయి ఈరోజు ఆ రకంగా పెరిగారు. అటువంటి దేశాల్లో కూడా ఈరోజు కార్మికులు తిరుగుబాటు చేసే పరిస్థితి వచ్చింది అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకనే పెట్టుబడిదారీ విధానానికి భవిష్యత్తు లేదు. మరి పెట్టుబడిదారీ విధానానికి భవిష్యత్తు లేకపోతే ఇంక ఏది మార్గం అని ఆలోచించడం మొదలెట్టారు. చాలా మంది ఇంకా సోషలిజం కావాలని కోరుకోవడంలా, పెట్టుబడిదారీ విధానం వద్దని చెప్పి మాత్రం అనుకుంటున్నారు. వాళ్ళు కూడా కొంతకాలానికి పెట్టుబడిదారీ విధానం లేకపోతే ఏంటి మార్గం, మళ్ళీ పాతకాలపు రాజుల సంగతి, రాజులను తెచ్చుకుందామా? అందుకని అమెరికాలో నో కింగ్స్, రాజులు ఉండకూడదని చెప్పేసి, కాబట్టి రాజులను తెచ్చుకోలేరు, మనకు రాజరికం వద్దు, కాబట్టి ఇక మిగిలింది సోషలిజం. సోషలిజానికి మనం కావాలని చెప్పేసి అంతకంతకు ఎక్కువ మందికి వస్తున్నారు. ఇది మనం మొదట అర్థం చేసుకోవాలి.